నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్. నేను మీ రామకృష్ణ.
దోర్నాల నుండి వెళ్లే భారీ వాహనాలకు శివరాత్రి సందర్భంగా అనుమతి ఇవ్వడం లేదని మార్కాపురం డీఎస్పీ నాగరాజు స్పష్టం చేశారు. ఆయన ఆదివారం మీడియాతో మాట్లాడారు. దోర్నాల మీదుగా భారీ వాహనాలకు అనుమతి లేదని, అదేవిధంగా శ్రీశైలం వెళ్లే మోటార్ బైకులు వాటికి శివరాత్రి ముందు రోజు దోర్నాలు ఆపుతామన్నారు. స్థానికంగా ఉండే మల్లికార్జున పార్కులో వాటిని పార్క్ చేసి బస్సులలో మాత్రమే శ్రీశైలం వెళ్ళాలన్నారు. నంద్యాల మీదుగా, గిద్దలూరు నంద్యాల మీదుగా వాహనాలను తరలిస్తామని, దోర్నాల వైపుకు భారీ వాహనాలు రానివ్వడం లేని సందర్భంగా ఆయన స్పష్టం చేశారు. వాహన చోదకులు ఈ విషయాన్ని గుర్తించాలని ఆయన తెలిపారు. ప్రెస్ మీట్లో ఎస్ఐ కూడా పాల్గొన్నారు.
ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, కుంట జంక్షన్ దగ్గర డైవర్షన్ పెట్టుకుంటున్నాం. మనకి ఇక్కడ కర్నూలు నుంచి మనకి ఆత్మకూరు రోడ్డు మీద ట్రాఫిక్ హెవీ ఉంటుంది కాబట్టి కుంట జంక్షన్ పెద్దారవీడు పోలీస్ స్టేషన్ దగ్గర మనం వాటిని గిద్దలూరు నంద్యాల మీదకి హెవీ వెహికల్స్ని ట్రాఫిక్ కూడా డైవర్ట్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మనల్లో పెట్టుకొని ఆ రోజుకి అప్పటికప్పుడు మాకు ఇబ్బంది కలిగింది అనుకోకుండా ఇవన్నీ ముందుగా తెలియజేస్తున్నా కాబట్టి సో రవాణాదారులు కానీ లారీ డ్రైవర్లు కానీ సో ఇరవై ఆరో తారీఖు మీకు దోర్నాల నుంచి డైరెక్ట్గా ఇటు పోయే ఈ రోడ్లో మీకు టువర్డ్స్ ఆత్మకూరుకి అనుమతి లేదు. మీరు ఖచ్చితంగా కుంట జంక్షన్ నుంచి నంద్యాల వెళ్ళాలంటే నంద్యాల మీదుగా గిద్దలూరు మీదుగా మీకు డైవర్ట్ చేయడం జరుగుతుంది. ఇరవై ఐదో తారీఖు రాత్రి నుంచి టూ వీలర్స్ ఏవి కూడా త్రీ వీలర్స్ కానీ టూ వీలర్స్ కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా కొండ మీదకి అనేది అనుమతించడం జరగదు. సో ఆ బళ్ళు ఖచ్చితంగా ఇక్కడ మన మల్లికార్జునపురం అక్కడ వాళ్ళందరికీ కూడా పార్కింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఖచ్చితంగా అక్కడ పార్క్ చేసుకునే బళ్ళు ఖచ్చితంగా బస్సుల ద్వారానే పైకి పోవాల్సి ఉంటుంది. అట్లాగే ఈ పాదాలంకరణ టైంలో కూడా సో హెవీగా లోప పైన జామ్ అయినప్పుడు మనం ఖచ్చితంగా ఇంకా ప్లేస్ లేదు శ్రీశైలంలో అనేటప్పటికీ మనం ఫోర్ వీలర్స్ కూడా మనం ఇక్కడ హోల్డ్ చేయాల్సి వస్తుంది. ఆ హోల్డింగ్ పాయింట్ కూడా మనం మల్లికార్జునపురం దగ్గర మనం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సో ట్రాఫిక్ అయితే పోతూ ఉంటుంది, కానీ శ్రీశైలంలో ట్రాఫిక్ పూర్తిగా ఆగిపోయినప్పుడు మనం ఇక్కడ ఫోర్ వీలర్స్ కూడా ఇక్కడే ఆపేసి తర్వాత ట్రాఫిక్ క్లియర్ అయిన తర్వాత వదలడానికి సంబంధించిన చర్యలు అయితే తీసుకోవడం జరిగింది. సో భక్తులందరూ కూడా ఈ మార్పునైతే మీరు గమనించుకోవాలి కూడా మనల్లో.
Thank you for watching Agni News.